శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయో అధ్యాయంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు శ్లోకాల భావం తెలుసుకుందాము. మొదటగా ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయమచింత్యోయమవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుచోషితుమర్హసి. ఆత్మ అవ్యక్తము, అచింత్యము, మార్పురహితమని చెప్పబడినది. ఈ విషయమును తెలుసుకొనిన పిమ్మట దేహమును గూర్చి నీవు చింతింపరాజు అని భావము. ఇరవై ఆరవ శ్లోకం. అత చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైనం చోషితుమర్హసి. దీని భావము, ఓ మహాబాహో, ఒకవేళ నీవి ఆత్మ ఎల్లప్పుడూ నువ్వు జనించుచు మరణించునని భావించినను దుఃఖించుటకు ఎట్టి కారణము లేదు అని భావం. ఇరవై ఏడవ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యు మృత్యుర్ధ్రువం జన్మ మృత్యస చ తస్మాద పరిహార్యేర్తే నత్వం చోషితుమర్హసి. దీని భావము, పుట్టిన వానికి మరణము తప్పదు మరియు మరణము పిదప జన్మము తప్పదు. అందుచే పరిహరించుటకు వీలులేని నీ విద్యుక్త ధర్మ నిర్వహణమునందు నీవు దుఃఖింపరాదు అని భావం. మిగతా శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జయ శ్రీకృష్ణ.